టెన్త్ క్లాస్ ఇన్ కేసా గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ అనంతపూర్ i'm being raised by a single woman she works a lot for me i want to become an astronaut or an astrophysicist i want to achieve big in physics i have scored 592 out of 600 in ssc examination all thanks goes to the government my parents teachers and some friends who have supported me a lot my feedback would be స్కూల్ నీడ్ టు ఇంప్రూవ్ ద సూమ్స్ హైబ్రరీ సార్ థ్యాంక్ యూ ఫర్ దిర్చునిటీ హింద్ జైహిందా ఎక్కడ నమస్కారం ప్రౌడ్ పాప చిన్నప్పటి నుంచి బాగా చదువుదా అవును సార్ చాలా డిసిప్లిన్ చాలా షార్ప్ సార్ అమ్మ వెరీ షార్ప్ గర్ల్ మీకు ఎంతమంది పిల్లమ్మ ఇద్దరు పిల్లలు సార్ పెద్దదా పెద్ద అమ్మాయి డిగ్రీ బీఎస్సీ బయోటెక్నాలజీ ఆర్ట్స్ కాలేజ్ ఈ రీసెంట్ ఇప్పుడు అయిపోయింది సార్ ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ ఓ గుడ్ కంగ్రాజ్యుయేషన్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ పాప జస్ట్ వాట్ ఓపెన్ డిస్కషన్ థర్డ్ లాంగ్వేజ్ ఏం తీసుకున్నా మూజా థర్డ్ లాంగ్వేజ్ ఏంటి ఇంగ్లీష్ థర్డ్ లాంగ్వేజ్ మీకు ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి తెలుగు సెకండ్ లాంగ్వేజ్ థర్డ్ లాంగ్వేజ్ తీసుకున్నట్టు లేదా ఇంగ్లీష్ కంపల్సరీ థర్డ్ లాంగ్వేజ్ సెకండ్ అండ్ థర్డ్ అండ్ అదే హిందీ అండ్ ఇంగ్లీష్ ఓకే సో మ్యాథమెటిక్స్ జనరల్ సైన్స్ సోషల్ సైన్స్ అన్ని హండ్రెడ్ మీరు అంటున్నారు బయట కొంతమంది ఈజీగా ఉంది అన్నారు ఈరోజు నా పరిస్థితి ఏంటో చెప్పాలి మీ అందరికి ఎక్కడైనా పెళ్లికి వెళ్తే తల్లిదండ్రుల కన్నా ముందర పిల్లలు వస్తున్నారు ఒక గ్యాంగ్ ఏమో ఈజీగా ఉంది అంటున్నారు ఇంకో గ్యాంగ్ ఏమో టఫ్ గా ఉంది అంటున్నారు ఇద్దరు మధ్యలో నేను నలిపోతున్నా ఇప్పుడు వెళ్తే అదే పరిస్థితి వస్తుంది యూ పర్ఫార్మ్ వెల్ ఇట్ వాస్ ఈజీ ఫర్ యూ నాట్ ఈజీ ఫర్ ఎవ్రీవన్ ఎందుకంటే ఓవరాల్ పర్ఫార్మెన్స్ ఆఫ్ ఆర్ స్టూడెంట్స్ వాజ్ అబౌట్ ఎయిటీ టూ ఎయిటీ వన్ పాయింట్ ఎయిటీ టూ పర్సెంట్ సో నాట్ ఎవ్రీ వన్ ఫోన్ ఇట్ ఈజీ మీకు ఈజీగా ఉందమ్మా సో నెక్స్ట్ టైం టాపర్స్ కి కొంచెం ఎక్కువ కష్టం పేపర్ పెట్టాలనుకుంటా దిస్ ప్రోగ్రామ్ విల్ డెఫినెట్లీ మోటివేట్ అండ్ ఇన్స్పైర్ మై జూనియర్ సార్ ఐ హోప్ సమ్ థ్యాంక్ యూ అండ్ యూ షుడ్ టాక్ అబౌట్ ఇట్ థ్యాంక్ యూ సార్ పావని తమరితో ఇంట్రాక్ట్ అవుతాను అంటున్నారు సార్ స్టేట్ టాపర్ షీఈ్ ఫ్రమ్ పల్నాడు కారెంపూడి గుడ్ ఆఫ్టర్నూన్ హోనరబుల్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ సార్ అండ్ ది డిగ్నెటరీస్ అండ్ ఎవ్రీబడి హియర్ ఐ యామ్ పావని చంద్రిక ఐఎమ్ ఫ్రమ్ ఒప్పిచెర్ల కారంపూడి పల్నాడు ఐ హంప్లీటెడ్ మై టెన్త్ ఇన్ జెడ్పీహెచ్ఎస్ ఒప్పచెర్ల ఇట్ ఈస్ అండ్ ఇట్ ఈస్ ఎ రూరల్ విలేజ్ సార్ వి డు వీడిన్ ఈవెన్ హ్యావ్ ఎ గుడ్ రోడ్ ఫెసిలిటీ బట్ ఆ టీచర్స్ అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు మీన్ వర్షం పడ్డప్పుడు వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా మా కోసం చాలా డెడికేషన్తో డెటర్మినేషన్ తో మా క్లాసెస్ చెప్తారు దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు ఎస్పెషల్లీ మా అమ్మమ్మ అంటే మా పేరెంట్స్ కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాను నేను పనికి అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు ఓకే సో అమ్మమ్మ దగ్గర చదువుకున్నారు వచ్చింది ఎవరు అమ్మమ్మ వచ్చారా అమ్మాను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఓ ఎక్కడ ఉన్నారు నుంచి నమస్కారం సార్ బాగున్నారా నమస్కారం తల్లి ఎంతమంది ఉంటారు ఊర్లో మన ఊర్లో స్కూల్ మనం ఎక్కడైతే చదువుకుంటున్నా ఊరు కదా ఎంతమంది ఉంటారు ఊర్లో ఐడియా చిన్న ఊరు అది పెద్దూరేనా అంటే రోడ్ ఏంటి గుంటలు ఉన్నాయి పైన అవును సార్ అది సిమెంట్ రోడ్ ఏ బాగా రోడ్డు బాగా గుంటలు టీచర్స్ కూడా రెండు సార్లు కింద పడ్డారు సార్ దారి కింద పడ్డారు అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా అది మన వరకు ఇంకా రాలేదా రాలేదు సార్ అది ఎమ్మెల్యే గారికి బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్ అది ప్రాసెస్ లో ఉంది సార్ ఇప్పుడు చేయాలి మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది ఆ రోడ్ ఇప్పించే బాధ్యత నాది సార్ అండ్ ఈవెన్ సార్ మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్ ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు అండ్ కేవలం ఐవీఎఫ్ ప్యానల్స్ మాత్రమే మాకు లో ఉంటాయి వాటిని యూస్ చేసుకుని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూజ్ చేసుకుని మాకు క్లాసెస్ చెప్తారు అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నాకు బాగా టీచ్ చేశారు అంటే కేవలం సబ్జెక్టే కాదు రిలేటెడ్ ఐ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు అలాంటివన్నీ టీచ్ చేస్తారు మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ అందరు కదమ్మా కొంతమంది కూడా ఉంటారు కదా అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్ కానీ స్టూడెంట్స్ అలా కష్టపడట్లేదు కదా మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేస్తాను మీకు ఫ్రీ టైమ్ లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాలి పిల్లల్ని కరెక్ట్ గుడ్ సార్ ఇక్కడ నాకు ఇచ్చిన నోట్లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న సో సంసారం పుస్తకాలు చదువుతారు బుక్స్ ఏకొయో అంటే టెక్స్ట్ బుక్స్ సారీ బుక్స్ కో చదువుతారు స్టోరీ బుక్స్ చదువుతారా నవల్స్ చదువుతారా ఏం చదువుతారు స్టోరీ బుక్స్ ఏ స్టోరీ బుక్స్ చదువుతారు ఓకే గుడ్ సో సంసారం ఏని పుస్తకాలు చదువుతారు అలా ఏ లేట్స్ ఫ్రీ టైం ఉన్నప్పుడు చదువుతాను ఏ ఎన్ని పుస్తకాలు చదువుంటారు నాకు గుడ్ నో వెరీ గుడ్ హ్యాబిట్ రీడింగ్ బుక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ హాబిట్ అది కంటిన్యూ చేయాలి నా పైన కూడా ఉంది ఎందుకంటే గ్రంథాలయాలు కూడా అంటే లైబ్రరీస్ నా కింద ఉంది ఇట్స్ పార్ట్ ఆఫ్ మై మినిస్ట్రీ సో మేము చాలా సీరియస్గా రీవ్యాంప్ చేద్దామని గ్రంథాలయాల్లో ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో సో ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేసి వివాంట్ ఫోకస్ ఆన్ ఇంప్రూవింగ్ లైబ్రరీస్ సో నియోజకవర్గంలో అదేవిధంగా నెక్స్ట్ మండల్ స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట సో మీరు అందరూ అవకాశం కాదు సో టేక్ ఇట్ అప్ సీరియస్ థ్యాంక్ యూ

ಸರ್ಬಂದ್ ಸರ್ ಕಾಲ್ ದಮ್ ಫ್ರಮ್ ಶಿಕಾಕು ಈ ಟಾಪರ್ ಸರ್ ಫ್ಯಾಮಿಲಿ